ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయాలనే ఉద్దేశంతో జిల్లా యంత్రాంగం అంతా కూడా రావడం జరిగింది. ఇందులో భాగంగా కొన్ని కొన్ని విలేజెస్ ఊళ్ళపాలెం మరి పల్లెపాలెం, తర్వాత అనంతవరం అండ్ ఇది కొత్తపట్నం కొత్తపట్నం ఆలకూరపాడు, ఇవి యాక్చువల్గా సీషోర్కి దగ్గరలో ఉన్న ప్లేసెస్ కాబట్టి అక్కడ ప్రజలందరితో ఒకసారి కలిసి వాళ్ళని కూడా గైడ్ చేసి ఏ విధమైన ఆందోళన చెందొద్దని చెప్పడం జరిగింది. మెడికల్ ఫెసిలిటీస్ అండ్ అన్ని రకాల టాయిలెట్స్, పవరు, తర్వాత ఫుడ్ ప్రిపరేషన్కి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా అక్కడ జరిగినాయి కాబట్టి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేయాలనే ఉద్దేశంతో జిల్లా యంత్రాంగం అంతా కూడా రావడం జరిగింది. ఇందులో భాగంగా కొన్ని కొన్ని విలేజెస్ ఊళ్ళపాలెం మరి పల్లెపాలెం, తర్వాత అనంతవరం అండ్ ఇది కొత్తపట్నం కొత్తపట్నం ఆలకూరపాడు, ఇవి యాక్చువల్గా సీషోర్కి దగ్గరలో ఉన్న ప్లేసెస్ కాబట్టి అక్కడ ప్రజలందరితో ఒకసారి కలిసి వాళ్ళని కూడా గైడ్ చేసి ఏ విధమైన ఆందోళన చెందొద్దని చెప్పడం జరిగింది. మెడికల్ ఫెసిలిటీస్ అండ్ అన్ని రకాల టాయిలెట్స్, పవరు, తర్వాత ఫుడ్ ప్రిపరేషన్కి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా అక్కడ జరిగినాయి కాబట్టి.